అమ్మను అవమానించింది వాస్తవం. పెద్ద కొడుకు ఇంటికి రాగానే చిన్న కోడలు అశాంతిగా మారింది. ఎవరు పిలిచారు వీళ్ళని అని అడిగింది కోపంగా. కాని అతని భార్య ముందుకు వచ్చి, మీకంటే ముందు ఈ ఇంట్లో హక్కు నాకే ఉంది అంటూ తల వంచకుండా సమాధానమిచ్చింది. పెద్ద కొడుకు తల్లిని గట్టిగా హత్తుకున్నాడు. అమ్మా, ఎంత బాధలో ఉన్నావు, నాకు చెప్పలేదే అన్నాడు కన్నీళ్లతో. అమ్మ మాటలతో కాదు, కళ్ళతోనే చెప్పింది. నాకింకా ఆశ లేదు, నీ ప్రేమే నా బలం. అతను తల్లిని తీసుకొని ఆసుపత్రికి వెళ్ళాడు. పూర్తి చెకప్ చేయించాడు. డాక్టర్ చెప్పారు, మంచి ఆహారం, శాంతి అవసరం. ఆ రోజు రాత్రి చిన్న కోడలు గదిలోకి వచ్చింది. తల్లిని చూసి కళ్ళు నెమ్మదిగా తడిచాయి. అత్తమ్మ, తప్పు చేశాను, ఓపిక పెట్టుకోగలవా? కన్నీటి మార్గంలో మారిన మనస్సుతో అత్తకు పలహారాలు తీసుకువచ్చి కోడలు పెదవులపై చిరునవ్వు పెట్టింది. ఈరోజు నా చేతులతో మీరు తినాలి అత్తగారు అంది. మనస్ఫూర్తిగా తల్లి కళ్ళలో వెలుగు తిరిగింది. నిన్న నన్ను తిట్టిన నువ్వేనా ఇప్పుడు ఇలా? కోడలు తల వంచింది. వాస్తవాన్ని అర్థం చేసుకున్నాను అత్తగారు. చిన్న కొడుకు బయట నుంచి వచ్చి అన్నాడు, నాన్న ఉంటే ఇవి జరిగేవి కావు. ఆయన ప్రేమ గుర్తొస్తుంది. పెద్ద కోడలు వచ్చి అత్తను హత్తుకుంది. మీలో దేవుడు ఉన్నాడని ఆలస్యంగా తెలిసింది. అత్త మనసు ఊరాట పుట్టింది. వద్దన్న ఆహారం ఆ రోజు కన్నీటితో తిన్నది ప్రేమను.